Hi friends, welcome to my channel తెలుగింటి టేస్టీ రుచులు. ఈరోజు రెసిపీ వచ్చి చేపల పులుసు. చేపల పులుసు నేను చూపించిన విధంగా తక్కువ మసాలాతో ఒకసారి ట్రై చేయండి. thick gravyతో చేపల పులుసు చాలా బాగా వస్తుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ రుచి చూపించండి. చాలా క్విక్గా, సింపుల్గా అయిపోయే చేపల పులుసు ఏ విధంగా చేయాలో ఒకసారి చూపిస్తాను, వచ్చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. ముందుగా వీడియోలో చూపించినట్లు పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి ఈ విధంగా తీసుకోండి. చింతపండు కూడా 125 గ్రామ్స్ అట్లా తీసుకోండి. చేపలు ఇక్కడ నేను 2 kgs తీసుకున్నాను. ముందుగా మనం తీసుకున్న ఉల్లిపాయని పేస్ట్ చేసి ఇలా చేపల ముక్కలలో వేయండి. అలాగే టమాటాను కూడా పేస్ట్ చేసి వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు కొంచెం, కారం అండి. కారం కొద్దిగా చేపల పులుసులోకి కారం ఎక్కువగా ఉంటేనే కొంచెం స్పైసీగా బాగుంటుంది. చింతపండు కారమేనండి చేపల పులుసుకి చాలా టేస్ట్ వచ్చేది. మీరు ఎంత తినగలుగుతారో అంత తీసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు ఎంత కావాలో అంత ఒకేసారి ఇప్పుడే వేసేసుకోండి. ఇప్పుడు ముక్కలన్నిటికీ ఆ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా పేస్ట్ అన్నీ ఉప్పు కారం మొత్తం మిక్స్ చేసి చేపలకి బాగా పట్టేలాగా కలపండి. అప్పుడే ముక్కకి బాగా పట్టి ముక్కకి ఉప్పు కారం బాగా ఊరడం వలన టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ పోసుకొని మళ్ళీ ఒకసారి చేప ముక్కలన్నిటికీ పట్టించండి. ఇలా బాగా పట్టించిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు బాగా పిసుక్కొని దాంట్లోకి మరిన్ని నీళ్ళు పోసుకొని ఒకేసారి చింతపండు పులుసుని పోసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోండి.
దీనిలోకే కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోండి. బాగా ఈ విధంగా కలుపుకొని పక్కన ఒక 10 నిమిషాలు ఉంచాలండి. అప్పుడే పులుపు అంతా కారం అంతా ముక్కలకి బాగా పట్టి చేపల పులుసు చాలా టేస్ట్గా వస్తుంది, thick gravyతో వస్తుంది. కొంచెం కొత్తిమీర అవన్నీ బాగా వేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇప్పుడు పులుసు ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు బాగా హై ఫ్లేమ్ మీద మాత్రమే చేపల పులుసుని చేయాలి. సిమ్లో పెడితే అదంతా చేపల పులుసులో ఉండే నీరంతా త్వరగా ఇంకిపోదు. ఇట్లా 2-3 టైమ్స్ మనం చేత్తోనే గరిటె పెట్టకుండా చేపల పులుసుని ఈ విధంగా తిప్పుకోవాలి. ఖచ్చితంగా 2-3 టైమ్స్ తిప్పుకోవాలండి. ఎందుకంటే లోపల ముక్కలతో మనం గంటి పెట్టి కలపకూడదు కాబట్టి ఇట్లా 2-3 సార్లు ఖచ్చితంగా కలిపి తీరాలి. ఆ తర్వాత అల్లం, కొబ్బరి, చిన్నులపాయలు పేస్ట్ చేసి మనం ఈ విధంగా పైన నూనె తేలిన తర్వాత చేపల పులుసు మీద అప్పుడు మనం మసాలా అనేది వేసుకోవాలి. దీనివల్లనే ఈ మసాలా వేయడం వల్ల చేపల పులుసు ఇంకా thick gravyగా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చేపల పులుసు గంటి పెట్టకుండా తిప్పాలండి, అప్పుడే బాగుంటుంది. గంటి పెట్టామా చేపలు మొత్తం కలిసిపోతుంది పులుసులో. తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలండి. మళ్ళీ కొత్తిమీర మనం ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది చేపల పులుసుకి. మళ్ళీ మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు అలా ఉడికించుకున్న ఒక్క 5 నిమిషాలు తర్వాత స్టవ్ ఆపేసి ఇట్లా రెస్ట్ ఇస్తే చాలండి. చూడండి ఎంత బాగుందో. చల్లారిన తర్వాతే బాగుంటుందండి చేపల పులుసు అనేది వేడి మీద కన్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక్కసారి ట్రై చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. నా వాయిస్లో ఏమన్నా పొరపాట్లు ఏమైనా ఉంటే సారీ అండి. నన్ను నేను సరిదిద్దుకునే విధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Please subscribe చేసుకోండి నా ఛానల్ని.